హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. నేను ఈరోజు ఈ వీడియోలో బెంగళూరులో ఉన్న బుల్ టెంపుల్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ బుల్ టెంపుల్ని ఇక్కడ స్థానికంగా దొడ్డ బసవన్న గుడి అని పేరుతో కూడా పిలుస్తారు. మీరు చూస్తున్నదంతా ఇక్కడ ప్ర ఆవరణలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది, చూడొచ్చు.
ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇది మీరు చూస్తుంది టెంపుల్కి వెళ్ళే దారి ఇదే. బెంగళూరులోనే ఉంది. ఈ పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంది, పైకి గుడికి వెళ్ళడానికి. చుట్టూరు తయారు చేయబడిన ఆకారాలతోటి గోవు, అదేవిధంగా మనుషుల ఆకారాలతో తయారు చేయబడిన విగ్రహాలు అయితే పక్కన ఉంటాయి. ఈ గుడి యొక్క ప్ర ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నంది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద నంది, ఇరవై ఆరు మీటర్లు హైట్లోను, అదేవిధంగా ఇరవై మీటర్లు వెడల్పుతోనూ చాలా పెద్ద నంది ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నందికి ప్రత్యేకంగా గుడి కట్టి పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ నంది కట్టడం పదిహేనవ శతాబ్దంలోనే కట్టడం జరిగింది. ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్లో బెంగళూరుని స్థాపించిన గౌడ కెంపెగౌడ గారు ఈ నందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నంది అంతా కూడా ఏకశిలా విగ్రహం, ఒకే రాయితోటి మొత్తం నందిని చెక్కడం జరిగింది. డైలీ ఇక్కడ నందికి వెన్నతోటి కొబ్బరి నూనెతోటి ఇక్కడ రాస్తూ ఉంటారు. అందువల్ల నంది తెల్లగా కాకుండా నల్లగా ఉంటుంది ఎప్పుడూ కూడా. అదేవిధంగా నందికి కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎక్కువగా విదేశీ టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు, ఫారినర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు ఈ నందిని చూడడానికి.
ఫోటో కెమెరా
అదేవిధంగా ఈ నందికి ప్రతి
ఇలా వెళ్దామా?
సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా వేరుశనగ ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఆ వేరుశనగ పండించే రైతులందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళు వేరుశనగ పంటను ఇక్కడ ఈ నందికి నైవేద్యంగా సమర్పించుకుంటూ ఉంటారు. ఈ ఉత్సవం జరుగుతుంటుంది ప్రతి సంవత్సరం కూడా. స్థానికంగా కూడా ప్రజలు ఎక్కువగా వచ్చి ఈ ఆలయానికి నందిని పూజించి వెళ్తూ ఉంటారు. ఇంక ఇక్కడ దేనికి ఇక్కడ పూజలు జరుగుతూ ఉండవు, ఓన్లీ నందికి మాత్రమే ఇక్కడ ప్రత్యేకంగా పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రదేశంలో వరసిద్ధి వినాయక విగ్రహం కూడా ఉంది.
అదెస్ట్ వద్దాం, మళ్ళీ వద్దాం.
ఈ వరసిద్ధి వినాయకుడికి కూడా నిత్యం పూజలు జరుగుతూ ఉంటుంది. మీరు చూస్తున్నది వినాయకుడి విగ్రహం. ఇది ఒక రాయిని, పెద్ద రాయిని మలిచి వినాయకుడి రూపంలో మలిచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఇదంతా కూడా రాయే.